సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
Please subscribe our channel.
అలుపెరుగని రాజకీయ యోధుడు China Kapu. సంగీత వెంకటరెడ్డి అనబడే China Kapu మార్గదర్శకులుగా రాజకీయంగా ఎంతో మందికి ప్రోత్సాహం ఇచ్చారు. చినకాపుగా దేశమంతటా పేరుగాంచిన మాజీ మంత్రి సంగీత వెంకటరెడ్డి రాష్ట్ర రాజకీయాలలో మూడున్నర దశాబ్దాలు తనదంటూ ఒక ముద్ర వేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు తూర్పు గోదావరి జిల్లాను శాసించారు. Kapunadu కు, కాపు ఉద్యమానికి వెన్నెముకగా నిలిచారు. తూర్పు గోదావరి జిల్లా ఆలమూరు మండల పెనుపళ్ళ గ్రామ పంచాయతీ సర్పంచ్గా పంతొమ్మిది వందల యాభై ఆరులో ఎన్నికయ్యారు. దశాబ్ద కాలం పాటు సర్పంచ్గా పనిచేశారు. తొలుత కమ్యూనిస్టు నేతగా ఆలమూరు తాలూకా రాజకీయాలలో చురుకుగా పాల్గొని కపిలేశ్వరిపురి జమీందారీ విధానాలకు వ్యతిరేకంగా పోరాడారు. స్వాతంత్ర్య ఉద్యమ కాలంలో విద్యార్థి కాంగ్రెస్లో పనిచేసి వాలంటీర్గా కొద్ది కాలం జైలు శిక్షను అనుభవించారు. ఆలమూరు అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలు పంతొమ్మిది వందల అరవై రెండులో ఇండిపెండెంట్గా అప్పటి మంత్రి ఏబికే పట్టాభిరామారావుపై నిలబెట్టారు. ఆయన స్వల్ప తేడాతో ఎన్నిక కాలేకపోయారు. తిరిగి పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం గుర్రం గుర్తుపై పోటీ చేసి జమీందారు పట్టాభిరామారావుపై విజయం సాధించాడు. నాడు ఆయన విజయోత్సవ సభలు ఆయన గుర్రంపై ఉండగానే జరిగాయి. అప్పట్లో ఆయనకు ఆలమూరు సీటు వస్తుందని అందరూ ఆశించారు. అయితే ఆ సీటు గాదం కమలాదేవికి కేటాయించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇందిరా కాంగ్రెస్ ఏర్పడినప్పుడు పివి నరసింహారావు ఆదేశాల మేరకు జిల్లాలో పార్టీ అభ్యర్థులను ఎంపిక చేసే బాధ్యతను చినకాపుకు అప్పగించారు. ఆయన ఇచ్చిన అభ్యర్థుల జాబితాను ఏ మాత్రం మార్చకుండా పివి నరసింహారావు గారు ఆమోదించారు. ఆ ఎన్నికలలో ఆలమూరు నియోజకవర్గం నుండి ఇందిరా కాంగ్రెస్ అభ్యర్థిగా అఖండ విజయంతో ఎన్నికయ్యారు. ఈ ఎన్నికలలో సంగీత జమీందారు సోదరులలో ఒకరైన ఏసీబీకే సత్యనారాయణరావును ఓడించారు. China Kapu ఆది నుంచి జమీందారీ వ్యవస్థపై ఆయన తిరుగుబాటును కాపులు, బడుగు బలహీన వర్గాలు ఆయనకు అండగా నిలిచి తూర్పు గోదావరి జిల్లాలో తిరుగులేని నాయకులుగా నిలబెట్టారు. జమీందారీ పెత్తందారీ వ్యవస్థపై ఆయన పోరాటం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైంది. ఆ విషయం అప్పట్లో ఇందిరాగాంధీ దృష్టికి కూడా వెళ్లడంతో డాక్టర్ మర్రి చెన్నారెడ్డి మంత్రివర్గంలో పశు సంవర్ధక శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు.
అనంతరం మార్కెటింగ్ గిడ్డంగుల శాఖ నిర్వహించారు. ఈ కాలంలో గ్రామీణ ప్రాంతాలలో పశు వైద్య కేంద్రాలు ఏర్పాటయ్యాయి. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కాంగ్రెస్ పార్టీలో చీలిక ఏర్పడినప్పుడు ఆయన కొత్త కాంగ్రెస్ అనగా ఇందిరాగాంధీ నాయకత్వాన్ని బలపరిచారు. సంగీత స్వతహాగా రైతు కావడంతో రైతు సమస్యలను డాక్టర్ చెన్నారెడ్డి దృష్టికి తీసుకువెళ్లి వాటిని పరిష్కరింపచేసేవారు. థర్డ్ ఫార్మ్ వరకు చదువుకున్న China Kapu తొలుత కమ్యూనిస్టు ఉద్యమంలో పనిచేయడంతో పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన సార్వత్రిక ఎన్నికలలో ఆయనను పెనుపళ్ల గ్రామంలో పేదవారిని ఓటు వేయకుండా అప్పటి జమీందారు గృహ నిర్బంధం చేశారు. సంగీత ఆ నిర్బంధం నుండి బయటికి వచ్చి జిల్లా కలెక్టర్, ఎస్పీలకు తమ నిరసన తెలుపగా వెంటనే మధ్యాహ్నానికి రాజమండ్రి ఆర్డీఓ, డిఎస్పీ పెద్ద ఎత్తున పోలీసు బలగాలతో వచ్చి పెనుపళ్ల గ్రామ ప్రజలందరి చేత నిర్భయంగా ఓటు వేయించారు. ఈ సంఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేకెత్తించింది. అప్పటి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ విషయం తెలుసుకొని ఆయనను ఢిల్లీకి ఆహ్వానించి అభినందించారు. ఈ సంఘటనతో సంగీత కాంగ్రెస్ పార్టీకి వీరాభిమాని అయ్యారు. ఈ విషయం తరచుగా తన సన్నిహితులతో చెప్తూ ఉండేవారు. ఈయనకు అధిష్టానం అండదండలు దండిగా ఉండడంతో రాష్ట్ర మంత్రివర్గంలో ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా ఆయన మంత్రి స్థానం మాత్రం చెక్కు చెదిరేది కాదు. డాక్టర్ మర్రి చెన్నారెడ్డి, టి అంజయ్య, నేదురుమిల్లి జనార్దన రెడ్డి, భవనం వెంకట్రావు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి మంత్రివర్గంలో ఆయన పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి రెండు వేల నాలుగు వరకు స్వర్గీయ మిర్యాల వెంకట్రావు నాయకత్వంలో పనిచేస్తున్న Kapunadu ఏకసంఘంగా ఎంతో బలంగా ఉండేది. డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి తన రాజకీయ ఎత్తుగడతో ఏకంగా ఉన్న Kapunadu రెండుగా చీలిపోయింది. ముక్కుసూటిగా వ్యవహరించే China Kapu రెడ్ల రాక్షస రాజకీయాలను పసిగట్టలేక రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఉన్న Kapunadu నాయకులను డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డికి పరిచయం చేసి ఆయన వర్గంలో చేర్పించారు. వైఎస్ను సీఎం చేయడంలో ఆయన తన రాజకీయ గురువైన పివి నరసింహరావుతో సైతం విభేదించారు. వైఎస్ కోసం అందరు ముఖ్యమంత్రులపై తిరుగుబాటు బావుటా ఎగరవేశారు. ఒక దశలో వైఎస్ తన అభిప్రాయాన్ని మంత్రిగా ఉన్న సంగీత వెంకటరెడ్డితోనే ప్రజలకు వివరించేవారు. కానీ వైఎస్ నడిపిన రాజకీయంలో మన సంగీత ఆటలో అరటిపండయ్యారు. రెండు వేల నాలుగు నుండి వైఎస్ నుంచి సరైన ఆదరణ ఆయనకి లభించలేదు. తూర్పు గోదావరి జిల్లాలో ఆయన అనుంగు శిష్యుడే ఆయనకు వ్యతిరేకంగా మారి వైఎస్తో సంబంధాలను తెంచివేశారు. దాంతో ఆయన ఒక దశాబ్ద కాలం పాటు రాజకీయంగా తెరమరుగయ్యారు.
స్వర్గీయ జక్కంపూడి రామ్మోహనరావు, ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి ఎంతో మందిని తాను కరిగిపోతూ వారిని నాయకులుగా తయారు చేశారు China Kapu. కానీ గొర్రె కసాయి వాడిని నమ్ముతుంది. వైఎస్ మరణానంతరం ఆయన కుమారుడు జగన్ను బలపరిచారు China Kapu. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతగానే ఆయన మృతి చెందారు. ఎంతో ఘనకీర్తి, రాజకీయ చరిత్ర కలిగిన China Kapu గారు అతి సామాన్యుడిగా తను చాలించారు. తనకు మాలిన ధర్మం చెయ్యడం, కుల వ్యవస్థ మీద పనిచేస్తున్న రాజకీయ రంగంలో తన సొంత కులాన్ని మర్చిపోయి ఇతరుల ఉద్ధరణ కోసం తమ జీవితాలను పణంగా పెట్టి జీవించే రాజకీయ నాయకులకు ఆయన మరణం ఒక గుణపాఠం అవుతుంది.
Please subscribe our channel.